బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎఫ్ఏసీ ప్రిన్సిపాల్గా నియమితులైన డాక్టర్ కాంపల్లి శంకర్ మాట్లాడుతూ, తాను ప్రిన్సిపాల్గా విద్యార్థులకు, కళాశాల అభివృద్ధికి కృషి చేశానని తెలియజేశారు. ప్రిన్సిపాల్ బాధ్యతలు ఇచ్చినందుకు గాను కళాశాల విద్యాశాఖ కమిషనర్ దేవసేనకు, joint director Rajender Singh, regional joint director Yadagiri, కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్లకు, లెక్చరర్లకు, నాన్ టీచింగ్ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
స్వాములు కావాలని, ఏ ఒక్కరి పట్ల కానీ మిత్ర పక్ష బంధు ప్రీతి పక్షపాతం లేకుండా సమైక్యగా సమిష్టి నిర్ణయంతో guest, contract, regular, redeploy and revenue అనేది కాకుండా అందరం కలిసి అందరం ఒకటే, ఒకటే అందరం నిర్ణయంతో కళాశాలను అభివృద్ధి పదంలో తీసుకువెళ్దామని, ముఖ్యంగా నిన్న సాయంత్రం 7:30 గంటలకు, నిన్న మధ్యాహ్నమే మల్టీ జోన్ 2 ఆర్డర్స్ అనేవి నిన్న రావడం జరిగింది. నిన్న ఏదైతే కమిషనర్ ఛాంబర్లో డిస్కషన్ చేసి శ్రీమతి శ్రీ ఏ తప్పించుకోవడము, పేపర్ వాళ్ళకి ఫోన్ చేయడము, వాళ్ళని ఎంక్వైరీ చేయడం, వాళ్ళు ఈ వార్త ఎవరు పంపారు అని వాళ్ళని ఎంక్వైరీ చేసి మళ్ళీ ఆయనకు చెప్పి ఆయన మళ్ళీ కమిషనరేట్కి చెప్పడం, దయచేసి ఇవన్నీ బంద్ చేసుకుంటాం. చంద్రశేఖర్ ప్రాబ్లం కాదు, శంకర్ ప్రాబ్లం కాదు, గోపాల్ సార్ ప్రాబ్లం కాదు, ఎవరు ప్రతి ఒక్కరు కూడా నిద్రలు పోకుండా అందరూ తన నరాలు నొప్పించుకొని ఉద్యోగం చేసిళ్ళు. ఏకాంబరం సార్ అయితే ఎంత స్ట్రెస్తో తర్వాత మీరు కూడా ఇవ్వకండి దుష్ప్రచారాలు అనేది మంగళం చెప్పండి. మీకు ఏదైనా ఉంటే జెన్యున్గా అనేది మనం చేద్దాం. లోపల ఒకటి బయట ఒకటి ఉంది అంటే ఏదైనా కూడా ఓపెన్ నిర్ణయం తీసుకొని రిజల్యూషన్ ప్రకారంగా తీర్మానం చేసి బిల్ రిసిప్ట్ అయ్యి అప్రూవల్ అయిన తర్వాత ఏదైనా చేయడం జరుగుతుంది. ఇంకా మనకి ఒక గొప్ప అవకాశం ఏంటంటే టైమింగ్స్ క్లాసెస్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి, మీరు పర్యవేక్షణ చేయాలి. దానికి సంబంధించి సంబంధిత డిపార్ట్మెంట్లతో దాన్ని మనం తర్వాత మాట్లాడదాం. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ మనం పేపర్లలో బాగా షైన్ అయింది. అయితే ఆ పేపర్లలో కంటే మన నైపుణ్యత మనము పిల్లలకి ఇచ్చేటువంటి, ఈ పిల్లలు కూడా డిగ్రీ లాస్ట్ స్టేజ్ ఏ ఒక్క ఇన్నోవేటివ్ చేసినా కానీ పేపర్ల కోసం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.